హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to the Raju Gari ammayi-abbayi channel. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ చెక్ చేయండి. మీకు నచ్చినట్లయితేనే సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ ఫాలో చేయండి. ఇవాళ నేను గోంగూర చికెన్ చేస్తున్నానండి. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుందండి. ఈ curry రైస్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, పుల్కాలోకి బాగుంటుంది. చికెన్ నీట్గా కడుక్కొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత నేను గోంగూర ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్నానండి. ఇదేమో కానీ మొన్న మా వారు తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత నీట్గా కడిగేసుకొని ఒక 2 పచ్చిమిర్చి, కొంచెం ఆయిల్ వేసి కొంచెం బాగా ఉడికించేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నానండి. ఇలా తయారు చేసుకొని ఉంచుకుంటే మనం ఎప్పుడు అవసరమైనప్పుడు అప్పుడు వాడుకోవచ్చండి. ఇక్కడ మాకు బీహార్లోని అసలు గోంగూర అన్నది దొరకదండి. మాకు ఆఫీస్లోని మా తెలుగు వాళ్ళు వేసారంట, అక్కడ నుంచి తీసుకొని వచ్చారు. దీనికోసమని ఒక 2 ఉల్లిపాయలు, 2 టమాటీలు, ఒక 3 పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. చూడండి, అన్నీ రెడీ చేసుకున్నాను. దీనికోసం అని బాండీ పెట్టుకొని దాంట్లో ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ బాగా మరిగిన తర్వాత ఆనియన్ వేసుకోవాలండి. ఇక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఈ curry మాత్రం చాలా చాలా టేస్ట్గా వస్తుంది. ఆయిల్ మరిగిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకొని ఎర్రగా వచ్చేంత వరకు వేపుకోవాలండి. ఇది బాగా త్వరగా ఎగాలంటే కొద్ది సాల్ట్ వేసుకుంటే ఫాస్ట్గా ఎగిపోతుందండి. చూడండి, వేసాను. ఇది ఎర్రగా వచ్చిన తర్వాత అప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న టమాటీలు కూడా వేసుకొని వేపుకోవాలండి. ఆల్రెడీ ఉప్పు వేసాం కాబట్టి ఫాస్ట్గా మగ్గిపోతాయండి టమాటీలు కూడాను. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులోని మనం క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న chicken ఉంది కదండి, అది కూడా వేసుకొని మొత్తం నీట్గా కలుపుకోవాలి. చూడండి, ఆ ఉల్లిపాయలు అవి కూడా chicken మొత్తానికి పట్టేంత వరకు బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్న తర్వాత కొంతసేపు మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని చికెన్లో ఉన్న వాటర్ అంతాతో కూడా chicken ఉడికిపోవాలండి. ఆ టైంలోనే బాగుంటుంది. ఈ టైంలోనే కొంచెం మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఇంకా వేరే మసాలా గట్టి ఏమి వేయం కాబట్టి దీంతోనే సరిపోతుందండి. చాలా టేస్ట్గా వస్తుందండి curry మాత్రము. గోంగూర చికెన్ అన్నది చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ శ్రావణ మాసంలోని అన్ని ఆకుకూరలు తినాలి కాబట్టి ఏదో రకంగా ఆకుకూరలన్నీ తినాలండి. ఈ సమయంలోనే మనకి కారం ఎంత సరిపోతుందో వేసుకోవాలండి. ఆల్రెడీ గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువగా ఉంటేనే బాగుంటుందండి. వేసిన కారం మొత్తం కూరకు బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. భలే కనిపిస్తుంది కదండి curry మాత్రము, తింటే అంతా టేస్ట్గా ఉందండి. బాగా కలుపుకోవాలి.
ఈ టైంలోనే మనం పక్కన పెట్టుకున్నాం కదండి గోంగూర, అది కూడా తీసుకొని ఒక 2 స్పూన్లు మనకి చికెన్కి ఎంత అయితే అవసరమో అంత వేసుకోవాలండి. మరీ గోంగూర ఎక్కువ వేసుకున్నా సరే బులుపు వచ్చి చికెన్ టేస్ట్ ఉండదండి. మనకి ఎంతైతే అవసరమో అంత వేసుకొని బాగా కలుపుకోవాలండి. మనం వేసుకున్న చికెన్కి మొత్తంగా గోంగూర పట్టేలాగా కలుపుకోవాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ కాంబినేషన్లో curry. పైకి ఆయిల్ తేలేంత వరకు వేపుకోవాలండి. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకొని, అది ఇంట్లో తయారు చేసిన గరం మసాలా అండి, కొంచెం వేసుకొని గరం మసాలా మొత్తం పట్టేలా కలుపుకోవాలండి. ఈ టైంలోనే మనకి కర్రీకి ఎంతైతే వాటర్ అవసరమో అంత వాటర్ వేసుకోవాలండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి curry మాత్రము. వాటర్ వేసిన తర్వాత బాగా కలుపుకోవాలండి. మొత్తము మనము గోంగూర పేస్ట్ చేసేసాం కాబట్టి ఎక్కడైనా ముద్దలా ఉండిపోయినా సరే ఇలా కలుపుకోవడం వలన మొత్తం జ్యూసీగా తయారవుతుందండి. చూడండి ఎంత పలచగా అయిందో, ఇలాగే ఉండాలండి curry. ఇలా ఉన్నప్పుడు కొంచెంసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. చాలా యమ్మీ యమ్మీగా టేస్ట్గా ఉంటుందండి. చూడండి, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉందో, తినడానికి కూడా అంతే టేస్ట్గా ఉంటుందండి. ఆల్మోస్ట్ చూడండి మన curry రెడీ అయిపోయింది. ఇలా ఉన్నప్పుడే మనం దించేసుకోవాలండి. ఈ వీడియో ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much అండి చూసిన వాళ్ళందరికీ కూడా.